మీ అందు నా సంతోషము పరిపూర్ణం కావాలని, ఈ సంగతి మీ సంతోషం పరిపూర్ణం కావాలని, మీ అందు నా సంతోషం ఉండాలని. ఏముండాలి మనలో? ఆయన ఆయన సంతోషం అంట. ఆయన సంతోషం ఏంటి? ఆయన కొట్టి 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 చిత్తు కొట్టారు. ఎప్పుడు చంపుదామని చూశారు నేరాలు మోపుతాకి. ఆయనకి సంతోషం అంట. గుడ్డోడు బాగైపోతే ఆయనకే సంతోషం, కుంటోడు బాగా నడుస్తుంటే ఆయనకే సంతోషం, చనిపోయిన వాడు సమాధిలోంచి లేచి తన దగ్గరకు వస్తుంటే ఆయనకే సంతోషం. మీకు కదలిక లేదే, చక్కగా ఉన్నాడు. కదలిక కావాలి అంటే ఆత్మ ఉంటేనే కదలిక వస్తుంది. నేను ఎప్పుడైనా వాక్యం వింటే ఆసక్తిగా వింటాను. ఎక్కడికి వెళ్ళినా దైవజనులు మాట్లాడితే మందంగా ఉన్నారట, మందులైనందున.